Tulasi news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వ్యాఖ్యలు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకల సందర్భంగా పార్టీ నాయకులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ఘనంగా నివాళులర్పించారు. కందుకూరు పట్టణంలోని పోస్టాఫీస్ సెంటర్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఈ సందర్భంగా అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేరు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. కేవలం ఒక న్యాయవాదిగా, రాజ్యాంగ నిర్మాతగా మాత్రమే కాకుండా ఒక గొప్ప సంఘ సంస్కర్తగా, అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా నిలిచారని వారిని కొనియాడారు. దళితుల విద్య, ఆర్థిక అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. మహిళల హక్కుల కోసం కూడా ఆయన గట్టిగా పోరాడారన్నారు. హిందూ సమాజంలోని కుల వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి అన్నారు. ఆయన చూపిన బాట నేటికి మనకు మార్గదర్శకంగా ఉంటుందని కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగించడం మనందరి బాధ్యత అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిద్దామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. ముందుగా వలేటివారిపాలెం మండలంలో ఎమ్మెల్యే గారు తన స్వగ్రామమైన బడేవారిపాలెంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు నార్నె రోసయ్య, పట్టణ మాజీ టీడీపీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు, ఉప్పుటూరి శ్రీనివాసరావు, నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రాయపాటి శ్రీనివాసరావు, చదలవాడ కొండయ్య, గోచిపాతల మోషే, రెబ్బవరపు మాల్యాద్రి, బద్దిపూడి శిఖామణి, పులి నాగరాజు, కావలి యేసుదాసు, తలతోటి మస్తాన్, సుదర్శి శ్యామ్, చనమాల శ్రీధర్, పాలేటి కోటేశ్వరరావు, మట్టిగుంట శ్రీను, జంగాల లెనిన్ బాబు, కోటపూరి శ్రీను, నత్త తిరుమలరావు, లింగావత్తిన మాల్యాద్రి, దాసరి ప్రమోద్, బండ్లమూడి రామయ్య, బడేవారిపాలెం సర్పంచ్ దార్ల కోటేశ్వరమ్మ, దార్ల సుబ్బారావు, మణికే మాల్యాద్రి, పార్టీ నాయకులు చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్, షేక్ రఫీ, వడ్డేళ్ల రవిచంద్ర, అత్తంటి శ్రీహరినాయుడు, చుండూరి శ్రీను, షేక్ రూబీ, షేక్ సలాం, మూసా, కల్లూరి శైలజ, ఎస్తేరమ్మ, ద్రాక్షాయిని, అశ్విని మరియు ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.